రాంబాబు, నాకు దోశ.
రెండు ఇడ్లీ పడా రాంబాబు.
ప్లేట్ పూరి రాంబాబు.
పెసరట్టు ఇడ్లీ రాంబాబు.
రాంబాబు నాకు ఐస్ క్రీమ్.
రాంబాబు ఓ ప్లేట్ ఉప్మా. రాంబాబు నాకు స్ట్రాంగ్ కాఫీ.
ఎంత రాంబాబు అయితే మాత్రం అతనికున్న రెండు చేతులతో మీరు చెప్పినవన్నీ ఒకేసారి ఎలా తీసుకొస్తాడయ్యా?
తెచ్చాను సార్. ఏమైంది?
నాకు జాబ్ వచ్చింది.
కంగ్రాచులేషన్స్. ఏంటి బాబాయ్?
ఈ ఆర్థిక పరిస్థితుల్లో అల్లుడు స్కూటర్ కోసం కబురు చేశాడు రాంబాబు.
లేటెస్ట్ మోడల్ స్కూటర్ మార్కెట్ లోకి రావడానికి ఆరు నెలలు పడుతుందని చెప్పండి. ఆ తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను.
అలాగే.
ఏం రెడ్డి గారు,
మా ఆవిడికి నా మీద అనుమానం ఎక్కువైపోతుంది రాంబాబు.
మరి నిజమే కదా, ఆ క్లబ్ డాన్సర్ వదిలేసి తప్పైపోయింది క్షమించని మీ ఆవిడ కాళ్ళు పట్టుకోండి, అనుమానాలన్నీ తీరిపోతాయి.
అలాగే.
తినండి. ఏయ్ వాటర్.
ఓకే.
Hello sir.
ఏంది అయ్యా రాంబాబు, జాదుగరి ఈ హోటల్లో ఉన్నదో నీ చేతుల్లో ఉన్నదో తెలియదు గాని ఈడికెళ్ళి పార్సిల్ తీసుకొస్తేనే ఈ స్కూల్కి పోతామని నా మూడు ఫ్యామిలీస్ పోరగాళ్ళు అర్థాలు చేస్తుండ్రు. కానిస్టేబుల్ని పంపించవా అంటే దీని తల్లి వాళ్లే సగం తిని పారు నూకుతారు. అందుకని నేనే వచ్చిన. కట్టు కట్టు.
ఒక చిన్న సజెషన్, మీరు మీ ఉద్యోగమైనా మానేయండి, లేదా టూ ఫ్యామిలీస్ అయినా కట్ చేయండి.
ఏంది బాయ్? అరే ఆంజనేయులు, రాంబాబు సంటూ మనిషి దొరికేది చాలా కష్టమయ్యా. ఏకదమ్ గోల్డ్. వాడిని జర మంచిగా చూసుకున్నాం అనుకో, వచ్చే ఏడాది కల్లా లాడ్జింగ్ కూడా పెట్టొచ్చు.
చూడండి ఎస్ఐ గారు, మనం ఎవ్వరి మీద ఆధారపడాల్సిన పని లేదు. నాది మూలా నక్షత్రం నాలుగో పాదం. నేను మట్టి ముట్టుకుంటే బంగారం అవుతుంది, బంగారం ముట్టుకుంటే
మట్టి అవుద్దా? అరే దమా ఖరాబ్ అయిందా బాయ్? కండ్లబడని గ్రహాల మీద కాదు బాయ్ భరోసా పెట్టాల్సింది, తాకత్తున్న మనుషుల మీద. వాళ్ళని అలగ్ చేసుకోకూడదన్న దమాకు నీకుండాలి. సరేతి, దీని తల్లి బిల్లు ఎంత అయింది?
పద్దెనిమిది రూపాయలు.
పద్దెనిమిది రూపాయలేనా? మిగతా ఎనభై రెండు రూపాయలు, నూరు రూపాయలు నోటిస్తా.
మహాప్రసాదం ఇస్తానన్న మాట విని చాలా కాలం అయింది.
వస్తా.
ఆ నోటు ఇవ్వలేదు.
అరే పెళ్లి తారీఖు నాడు జీతం తీసుకోగానే తీసుకో బాయ్. నేనెవరిని?
ఎస్ఐ దస్తగిరి గారు.
ఆ నికాసైన నైజాం మనిషిని. నేను అడిగిపోతా.
పోతే నే పోతా.
Good morning sir.
డ్యూటీలోనే ఉన్నా కదా, నడుస్తుంది.
రాంబాబు, నిన్న సూర్యాలమ్మ గుడి దగ్గర సూర్యాలమ్మ గుడి దగ్గర ఆ కిల్లి కుట్టు అబ్బులుగాడు లేడు, వాడు నన్ను చూసి కన్ను కొట్టాడు. చెల్లు నొక్కటిద్దాం అనుకున్నాను, కానీ అల్లరవుద్ది కదా, వాడు అసలే కేశవరావు మనిషి, నేనే కన్ను కొట్టానని అందరితో చెప్తాడని ఊరుకున్నాను.
ఏ చంచో, ఇలా రా. ఏమిటా మీద మీదకి ఎక్కేయటం? మా సర్వర్తో నువ్వు ఇలా ప్రవర్తించడం చూస్తే మా హోటల్కి ఎంత చెడ్డ పేరు వస్తుందో తెలుసా?
కొడతా రాంబాబు నాడని వస్తున్నాం గానీ అసలు నీ మొహం చూస్తేనే అందరికీ చెడ్డ పేరు వస్తుంది. నీ మొహానికి ఫోన్ ఒకటి. వస్తా రాంబాబు.
సార్.
ఏమిటి
మీరు నెల జీతం అడ్వాన్స్ గా ఇస్తే మా చెల్లెలు స్కూల్ ఫీజు
ఏమిటి అందరూ మంచివాడు గొప్పవాడు అనేసరికి నన్ను అడ్వాన్స్ అడిగే ధైర్యం వచ్చేసింది అనుకో. నేనివ్వను. నువ్వు లేనందువల్ల నా హోటల్ ఏం గోదావరిలో కొట్టుకుపోదు. కావాలిస్తే ఉద్యోగం మానేసి వెళ్ళిపో.
ఆరు పెసరై.
పోరా.
ఏయ్, లేవరా, లే.
రైట్, మీరంతా బయటకు వెళ్ళండి, మేము ఇక్కడ మందు కొట్టాలి.
ఇది కాఫీ హోటల్, బ్రాందీ షాప్ కాదు.
ఏయ్, నీ అబ్బా, మీ ఆంజనేయులు మా కేశవరావు గారి కాళ్ళ దగ్గర కుక్కరా. ఆడి హోటల్లో కూడా పెద్ద పద్ధతి.
రైట్, ఇడ్లీ సాంబార్ మానేసి చికెన్ రోస్ట్ తీసుకురా.
వాడికి ఏదో తెలియక వాగాడు, వాడిని క్షమించేయండి. కేశవరావు గారి మనుషులంటే మాకు దైవ సమానులు. అలా లోపలికి వెళ్ళి సేవించండి.
హలో,
చూడండి, ఇక్కడ idli, vada, dosa, puri, coffee, tea, Ovaltine, water తప్ప ఇంకేమీ తినడానికి వీల్లేదు, ఏమీ తాగడానికి వీల్లేదు.
మేము ఇక్కడే తింటాం,
ఇక్కడే తాగుతాం.
అలాగే. రే, ఇక్కడ ఇడ్లీ, అక్కడ వడ, అక్కడ దోశ, అక్కడ బిల్లు, ఇవన్నీ నువ్వు చూసుకో.
ఓకే గురు.
వీళ్ళ లోపలికి తీసుకెళ్లి చికెన్ తినిపించి పంపించేస్తాను. ఒక పెసరై.
ఏమిటయ్యా, నీ చెల్లెలకి అనారోగ్యం చేస్తే దాన్ని బాగు చెయ్యాలనేసుకోవటమే. నీ స్థోమత ఏమిటో ఆలోచించుకోకర్లా. డబ్బు కోసం మా మీద పడితే ఎట్లా?
నేను ఒక చోట పదిహేను వేలు దాచుకున్నాను సార్, మీరు పదివేలు సాయం చేస్తే.
ఏమిటి ఇక్కడ నేను డబ్బులు పాత్ర వేసి కూర్చోలేదు. ఇంత చిన్న వయసులో దానికి గుండె జబ్బు వచ్చిందంటే అది దాని పూర్వజన్మ కర్మ. ఎవడేం బాగు చేయలేడు. ఆపరేషన్ నాడు వచ్చి కనిపించు, అందిస్తా. ఓ ప్లేట్ పకోడీ నాయుడు గారికి. రండి మాస్టర్ రండి. కొత్తిమీర బజ్జీ. ఏ కొత్తిమీర బజ్జీ. ఏమిటి కావాలి పాప? పూరినేనా? రే నాలుగు ప్లేట్ పూరి పార్సెల్. తినండి, చక్కగా తినండి, ఆనందంగా తినండి. నా జాతక చక్రం ప్రకారం ఈ ఏడాదితో ఏళ్ళనాటి శనిపోయి శుక్ర మహర్దశ ప్రారంభమైంది. ఈ వారం అంతా నా ఇంట్లో శుక్రుడు ఉంటాడు, నెక్స్ట్ వీక్ గురుడు ఉంటాడు, ఆ తర్వాత సూర్యుడు ఉంటాడు. కానీ నా హోటల్లోనే ఒక్కళ్ళు లేకుండా పోయాడు. ఒరే ఆంజనేయులు, కనిపించని గ్రహాలు కాదురా ఇంట్లో ఉండాల్సింది. సమర్థుడైన మనిషి పక్కనుండాలి. రాంబాబు లాంటి మనిషిని వదులుకోకూడదనే బుద్ధి నీకుండాలి. ఛీ ఛీ.
దోసేవా బాబు, ధర్మం బాబు, ధర్మం బాబు, తొందరగా ఏమయ్యా బాబు, ధర్మం బాబు, ధర్మం బాబు, దండాలు బాబు, తొందరగా కానివయ్యా.
రేయ్, చేస్తే టిఫిన్ అయినా చేయి, లేదా ముస్తన్నా ఎత్తుకో. రెండు ఒకసారి ఎందుకు చేయటం?
అదేటండి బాబు, మా వృత్తి మాది, మీ వృత్తి మీది. అయినా మా వృత్తి మీరు చేయగలరండి బాబు?
నాకు బుద్ధి లేకపోతే పొద్దునే నీతో డిస్కషన్ ఏమిటి?
అట్టు మాడిపోతుంది చూసుకోండి. ధర్మం చేయండి బాబు.
తగలడు పొద్దున్నే వేధం ముష్టి బేరం.
ఇదేంటండి ఆంజనేయులు గారు ఇలా అయిపోయారు?
ఏమిట్రా పేరు పెట్టి పిలుస్తున్నావు?
పిలిచింది నేనండి. ఏమిటి ఇలా అయిపోయారు? రోడ్డు మీద బండిట్టేసరే.
ఏం చేస్తాను తల్లి, హోటళ్ళు బళ్ళు అవుతాయి, బళ్ళు హోటళ్ళు అవుతాయి. ఆ రాంబాబు నాకు హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయినప్పటి నుంచి ఇలా అయిపోయాను.
ఏంటయ్యా దోశ ఇట్టా ఉంది, ఏమేసి కాల్చావు?
ఎండ్రిని వేసి కాల్చాను, నోరు మూసుకు తిని వెధవా. ఈ ముష్టి బేరాలతో బండి కిరాయి కూడా గిట్టడం లేదు. రాంబాబు ఎక్కడన్నా కనిపిస్తే నేను రమ్మన్నానని చెబుతావా?
కొడతా. అతనుండగానేమో అంతా మీ గొప్పతనమే అన్నారు. అతని మంచితనాన్ని తెలుసుకోలేకపోయారు. ఇప్పుడు తెలుసుకున్నారు కదా, కనిపిస్తే లాక్కొచ్చేస్తానులే. ఈగలు ముసురుతున్నాయి చూసుకోండి. వస్తాను.
అలాగే.
ఏమిట్రా అది ముస్తే?
మీ బిల్లు పట్టండి బాబు.
ఏమిటి శనగపప్పు? ఇవి లెక్కెట్టుకోవడానికి నా జీవితం చాలదేమో. మూడు రూపాయలు ఉన్నాయా?
రెండు రూపాయలు చిల్లర ఉండదు బాబు.
మరి ఇంకో రూపాయి
ధర్మం చేశారనుకోండి బాబు. బాబా ధర్మం బాబా, ధర్మం చేయండి బాబా.
నేను ఈ బండి మానేసి నీ వెనకాల వస్తే నీ తిక్క కుదురుతుందిరా వెధవా.
ఒరే ఆంజనేయులు అడుక్కుంటాడండి రోయ్.
నా పరిస్థితి వస్తే మీరు అడుక్కుంటారా? అప్పుడు నేనవుతా.
బాబా పావల తక్కువ లేకుండా ధర్మం చేయండి బాబా, పావల తక్కువ లేకుండా ధర్మం చేయండి బాబా.
ఒరేయ్ ఒరేయ్, నీకు దండం పెడతాను, అలా పక్కకెళ్ళి అడుక్కోరా.
బాబా
చూస్తుండగానే నాకు చొక్కా పోయింది, నీకు వచ్చేసింది. ఏదో ఒక రోజున మంత్రి అయిపోతావేమో అని భయంగా ఉందిరా. పో, అలా పక్కకెళ్ళి అడుక్కో.
మీ పక్కన అడుక్కున్న పేరు ఉంటది కదా బాబు.
పోతావా లేదా? ముష్టి వెధవా.
అరే బుడ్డే, పది రూపాయలు బజ్జీలు కట్టు. అరే నిన్ను యాడ్ నువ్వు చూసినట్టున్నదే.
నన్ను మీరు ఏడా చూసి ఉండర్లేండి.
అరే నిన్ను చూసినా భయ్?
నాది ఊరు కాదండి.
ఆ యాదొచ్చింది. అబే సాలే, పోలీసు వాళ్ళ కళ్ళలోనే మను కొడతావు. నిన్ను చెంచల్ కూడా జైల్లో చూసినా.
బాబు, నేను ఆంజనేయుల్ని.
అరే ఆంజనేయులా, ఏంది భయ్యా గిట్లా పకీర్గా లెక్క అయిపోయినావు? చిచ్చి చిచ్చి చిచ్చి, చూడటానికి గలీజు కొడుతున్నావు.
తిట్టకండి బాబు, ఆ రాంబాబు లేకపోవడం వల్ల నా పరిస్థితి ఇలాగైపోయింది.
గట్లనా? ఆ రాంబాబు కళ్ళ పడితే చెప్తాలే. పైసలు స్టేషన్కి వచ్చి తీసుకో.
స్టేషన్కి ఎందుకు బాబు దండగా, మీది ఓసీ కేసేగా.
సార్, అయ్యా దీప్చా గారు, మీకు ట్రైన్కి టైం అవుతోంది, తమరు వెంటనే బయలుదేరాలి.
టైం సంగతి సరేనయ్యా, అసలు ఫోటో రాలేదు, ఎవరికి టైం సెన్స్ లేదు.
తమకు చిన్న మ్యాటర్ చెప్పమంట.
ఏమిటది
ఆయన ఏ మూడో రౌండ్లోనూ మీకు ఫోన్ చేసి ఉంటాడు. ఆయన కిడ్నాప్ల సినిమాల్లో తప్ప బయట ఎక్కడ ఉన్నాయి సార్?
అవును సార్, ముందు మీరు వెళ్ళండి సార్. ఆ ఫోటో నేను కలెక్ట్ చేసి ఆ వెధవల్ని పట్టుకుని ఆయన కూతురు ఆయనకు అప్పగించేసి నేను మీకు ఫోన్ చేస్తాను.
అంటే నేను వెధవనా?
ఆ మాట మీరు అనుకోవాలి కానీ మేము అనగలమా సార్?
ఆవు ఆవు నో, అలా జరగాలంటే ఆ ఫోటో రావాలి, అది మీకు నేను ఇవ్వాలి.
మీరు వెళ్ళండి సార్, మేము చూసుకుంటాం.
వీడెక్కడ దొరికాడయ్యా కాటి సీన్లో వీరబాహుళ్లాగా?
సార్, దీపాల పిచ్చయ్య గారు ఎవరండి?
హియా
దుగ్గిరాల కేశవరావు గారు ఫోటో పంపించారు.
ఓరు నాయను, నాయన
గే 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 ఇవే గే ఏ ఇలా ఇవే ఏమంటుండే?
చేస్తామండి ఫోటో నవిలి మింగేస్తావా?
అరే
ఫోటో నా దగ్గర ఎక్కడుంది?
ఏ
ఏమయ్యో ఈ నూరు కంగారు పడిపోతున్నారు, ఫోటో ఇచ్చే తీసుకోండి.
ఇది పిల్ల తల్లిలాగుంది, దీన్ని ఎవడు కిడ్నాప్ చేశాడు? అన్నంగుండులే ఉంది. వారు రోజులు ఊరుకుంటే వాళ్ళే పంపేస్తారు మేపలేక.
ఇదిగో దీప్చే గారు, ఇతరుల మీద మీ ఇష్టం వచ్చిన అభిప్రాయాలు పాస్ చేసేకండి సార్, కావలసిన వాళ్ళు వింటే బాధపడతారు. అది మ్యాటర్.
ఫోటో వచ్చేసింది, అంతా మేము చూసుకుంటాం. ఇక మీరు బయలుదేరండి.
ఇది నా ఇల్లు, నా ఇష్టం, నేను బయలుదేరను.
మావయ్య గారు,
కోడలు
ఆవు
పంచమ లగ్నం దాటుతుంది, వర్జం వచ్చేస్తుంది. త్వరగా బయలుదేరండి మావయ్య గారు, బండి దాటిపోతుంది.
మీరు వెళ్తున్నందుకు బాధగానే ఉంది, కానీ వెళ్ళక తప్పదుగా.
బాధపడకమ్మా. చూడమ్మా, మహాలక్ష్మిలే ఉన్నావు. నీ చేతి వంట సృష్టిగా తిన్నాను. ఈ ఇల్లంతా నీకు అప్పచెప్తున్నాను. అదృష్టమో దురదృష్టమో ఇతను కట్టుకున్నావు, ఓకే. కానీ మీ ఇద్దరి మధ్య ఇద్దరు ఉండకూడదు.
ఏం చేతండి?
గొడ్డ లేకుండా చెట్టు నరికేస్తాను.
ఆ మ్యాటర్కి వచ్చారా? సరే పదండి.
వెళ్తాను, వారం రోజుల్లో వస్తాను.
రండి మామయ్య గారు.
అమ్మయ్యా, ఉన్న రెండు రోజులు దూదేకిన టేకేశాడే.
కానీ రాంబాబు, ఆ పెద్ద ఆయన సరదా కన్నా ఆ పిల్ల నూటికి నూరు పాళ్ళు నీ పెళ్ళమే నాకు అనిపిస్తోంది.
బోల్, మన చెంచు వచ్చింది.
ఏమిటి?
ఇవాళ ఈ గొడవ జరిగింది. మీరు జైలుకు పోకముందే నా వాటా ఏడు లక్షలు వచ్చే ఏర్పాటు చూడండి.
అమ్మ దీని తల్లి సిగా తరగా, దీన్ని మనం కిడ్నాప్ చేసావా, మన ఇద్దరిని ఇది కిడ్నాప్ చేసిందా?
అన్నవరం గుండ్లకి కథలు చెప్పేవాళ్ళు కాఫీ హోటల్ సప్లయర్లు కిడ్నాప్ చేస్తే ఇలాగే ఉంటుంది.
ఏమైనా నా భార్య ఫోటో ఈవేళ మనల్ని కష్టాల్లోంచి బయటపడేసింది.
నా భార్య ఫోటో కూడా బాగానే ఉంది.
అదా మ్యాటరు. ఓకే.